హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో ప్రతి ఒక్క అబ్బాయికి హెల్ప్ అయ్యే వీడియో అనమాట ఇది. ఎందుకంటే మోస్ట్లీ 90% అబ్బాయిలు అంటే ఇలాంటి టాపిక్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఈరోజు మీకు ఫేవర్గా ఉండేలాగా కొన్ని విషయాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. కొన్ని విషయాలు అంటే అంత సింపుల్గా తీసుకోమాకండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఏంటంటే చాలామంది అబ్బాయిలకి ఎవరినైనా ఒక ఫీలింగ్ ఉన్నప్పుడు ఒకరి మీద, అంటే ఒక గర్ల్ పైన ఒక లవ్, క్రష్, ఏదైనా రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్సెట్రా ఏమైనా ఉన్నా కూడాను, బట్ అవతల వాళ్ళు మీకు యాక్సెప్ట్ చేయాలి అంటే చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతూ ఉంటారు మీరు. బట్ ఎలా అసలు వాళ్ళు మన దారిలోకి రావాలి, మనల్ని యాక్సెప్ట్ చేయాలి, మనం చెప్పినట్టు వినాలి, సో ఏం చేయాలి అని చాలామంది ఆరాట పడిపోతూ ఉంటారు అబ్బాయిలు అనమాట. ఎగ్జాక్ట్లీ నేను చెప్తాను కొన్ని పాయింట్స్ చాలా ఇంపార్టెంట్వే చెప్తున్నాను, ఏదో కొన్ని చెప్పేసేయాలన్నట్టు అయితే కాదు. ఏవి చెప్తే అంటే మీరు ఏవి ఫాలో అయితే అది వర్కౌట్ అవుతుందో అవి మాత్రమే చెప్పాలి అనుకుంటున్నాను. ఒక 4-5 పాయింట్స్ చెప్తాను నేను. అంటే అమ్మాయిలకి ఎగ్జాక్ట్లీ ఇలా ఉంటే మాత్రం పిచ్చెక్కిపోతారనమాట. అండ్ మీరు పెద్ద పెద్ద ప్రయోగాలు చేయకపోయినా కూడా సింపుల్గా మీకు ఎడిక్ట్ అయిపోతారు. అవేంటి అనేది చెప్తాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా వచ్చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితేనే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి అన్నమాట.
శ్రీ వరాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వాట్సాప్ ద్వారా పంపే మీ యొక్క పేరు, ఫోటో, హస్తరేఖలు చూసి పరిష్కారం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మరి ఏ ఇతర సమస్యలకైనా పూర్తి పరిష్కారం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురుస్వామి గారు. వెంటనే సంప్రదించండి. Cell number 9247720344.
So first one వచ్చేసి భయం లేని మగాడు. ఎగ్జాక్ట్లీ ఎలా అంటే డేర్ అండ్ డాషింగ్గా ఉండే గైస్ అంటే అమ్మాయిలకి చాలా ఇష్టం అనమాట. అంటే చాలామంది పిరికితనంగా సో భయపడిపోతూ సో ఇలా ఉంటారు అనమాట. అంటే వాళ్ళకి డేర్ టు డేర్ మాట్లాడే ఇది కూడా ఉండదు సరిగ్గా. సో అలాంటి పిరికిగా సో అండ్ ఏం జరుగుతుందో ఏమవుతుందని భయపడుతూ భయపడుతూ బతికే అబ్బాయిల్ని అమ్మాయిలు అస్సలు లెక్క చేయరు అనమాట. కానీ దీనికి రివర్స్లో ఎవరైనా ఉన్నట్లయితే అంటే ఎలా అంటే చాలా డేర్గా తీసుకొని ధైర్యంగా నేను నీ కోసం ఉంటాను, నేను నీ కోసం ఏమైనా చేస్తాను అనే గైస్ అంటే గట్స్ ఉన్న అబ్బాయిలు అంటే మాత్రం అమ్మాయిలు చచ్చిపోతారు పడి. సో ఇంక అందులో డౌట్ అయితే లేదు. మరి గైస్ మీరు ధైర్యంగా ఉండేవాళ్ళ లేకపోతే పిరికిగా ఉండేవాళ్ళ అనేది మీరే ఆలోచించుకోండి. బట్ మీకు కొంచెం భయం అనేది ఉన్నా కూడాను అమ్మాయి దగ్గర మాత్రం చాలా డేరింగ్గా మాట్లాడటానికి ట్రై చేయండి. అంటే మనం మాట్లాడేటప్పుడు ఆ వర్డ్స్ ఎలా ఉండాలి అంటే అవతల వాళ్ళకి షాక్ అయిపోవాలి అనమాట. వావ్ చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు అని వాళ్ళకి అనిపించాలి అనమాట. అంటే మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక పర్సన్ మన పక్కన ఉన్నప్పుడు మనకు ఒక హ్యాపీనెస్ రావాలి, అట్ the same time ఒక సేఫ్టీ ఫీల్ అవ్వాలి అనమాట. అంటే ఈ పర్సన్ మన పక్కన ఉంటే చాలు, మనకి హ్యాపీగా ధైర్యంగా బతికేయొచ్చు అనే ఫీలింగ్ ఒక గర్ల్కి రావాలి అనమాట. ఆ ఫీలింగ్ వన్స్ స్టార్ట్ అయిందంటే మాత్రం డెఫినెట్లీ గాయస్ నేను 100% చెప్తున్నాను, సో అమ్మాయి మిమ్మల్ని వదిలిపెట్టరు అనమాట. అండ్ కావాలంటే ట్రస్ట్ చేయండి అండ్ దాంతోపాటుగా ట్రై చేయండి కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఏదన్నా గొడవ జరిగినప్పుడు వెంటనే సారీ చెప్పేసేయండి, లేదా లవ్ you చెప్పేసేయండి. మీకు తెలియదు మిరాకిల్ జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ మీకు ఎంత పెద్ద కోపమైనా కూడా, అంటే ఇంకొద్దిసేపట్లో మేము ఇంక విడిపోతాము, ఇంకా క్లోజ్ మా రిలేషన్షిప్ అన్న వాళ్ళకు కూడా, సో వెంటనే కొద్దిసేపట్లో రియలైజ్ అయిపోయి ఓకే ఓకే నా మిస్టేక్ ఏమైనా ఉంది, I'm so sorry and I love you so much, ఇలాంటి వర్డ్స్ మీ గర్ల్ ఫ్రెండ్తో చెప్పడం వల్ల చాలా మ్యాజికల్గా వర్క్ అవుతాయి గైస్. అండ్ చూడండి, వాళ్ళు ఏమైనా కోపంలో ఉన్నా కూడా కొద్దిసేపటికి మళ్ళీ కామ్ అవుతారు, నార్మల్ అవుతారు అనమాట. ఇది వర్క్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను, జస్ట్ నార్మల్గా చెప్పాలని అయితే కాదు. ఎందుకంటే చాలామంది విషయాల్లో ఇది పని చేసింది అనమాట. అంటే నాకు కూడా కామెంట్స్లో చెప్తూ ఉంటారు, అక్క మేము చాలా పెద్ద గొడవ అయిపోయింది, అనుకోకుండా రేజ్ అయిపోయింది, బట్ ఇంకొద్దిసేపట్లో ఇంకా అంతా ఓవర్ అనుకున్న టైంలోనే నేను మళ్ళీ ఎందుకు తనని మిస్ చేసుకోవటం నాకు ఇష్టం లేక సారీ చెప్పేశాను, సో దానివల్ల మళ్ళీ మేము కనెక్ట్ అయిపోయామని నాకు చాలామంది చెప్పారు అనమాట. అండ్ ఎగ్జాక్ట్లీ అది నిజం కూడా, రియాలిటీగా వర్క్ అవుతుంది. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే మీరు మాట్లాడేటప్పుడు ఎలా అంటే చాలామంది దిక్కులు చూస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. మీ గర్ల్ ఫ్రెండ్ మీ ఎదురుగా ఉంది అనుకోండి, మీ గర్ల్ ఫ్రెండ్ చూస్తూనే మాట్లాడండి, అటు చూస్తూనే ఇటు చూస్తూనే ఎందుకు మాట్లాడతారు, అలా మాట్లాడమాకండి. మీ గురించి ఒక బ్యాడ్ ఒపీనియన్ కలిగిపోతుంది ఆ టైంలో, అలా మాత్రం చెయ్యొద్దు. చాలా న్యాచురల్గా మాట్లాడండి, ఓపెన్గా మాట్లాడండి. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఏదో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారనుకోండి, అది అమ్మాయిలు చాలా కంత్రిగా ఉంటున్నారు గాయస్, అంటే పసిగట్టేస్తారు అనమాట మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అనేది. కాబట్టి సో ఏదో ఆర్టిఫిషియల్గా స్టైలిష్గా, సో ఏదో వాళ్ళ ముందు మన ప్రతాపం చూపిద్దాం అన్నట్లుగా మాట్లాడమాకండి. సో అది అంటే మన అమ్మాయి మన ఫ్యామిలీ మెంబర్ అన్నట్లుగా క్లోజ్గా అంటే పోయి వాళ్ళని అతుక్కొని మాట్లాడండి అని కూడా కాదండి, బట్ నార్మల్గా మాట్లాడేటప్పుడు ఒక ఫీల్తో మాట్లాడండి, మన అమ్మాయి అనే ఒక ఫీల్తో మాట్లాడండి. మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా దాంతోపాటుగా రెస్పెక్ట్గా మాట్లాడండి. సో మీకు ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు గాయస్. ఎందుకంటే మన మాట తీరులోనే ఆల్మోస్ట్ చాలామందిని మనం మన దారిలోకి తెచ్చుకోవచ్చు అనమాట. ఎక్కడైనా ఎక్కువగా బెడిసి కొట్టేది ఎక్కడంటే మన మాటలోనే బెడిసి కొడుతుంది రిలేషన్షిప్లో ఎక్కువగా. సో ఆ మాటని మనం ఎంత పొదుపుగా ఎంత జాగ్రత్తగా మాట్లాడితే రిలేషన్షిప్ కూడా అంతే స్ట్రాంగ్ అవుతుంది అనమాట. సో గైస్, అండ్ మీరు ఇది గుర్తుపెట్టుకోండి మాట్లాడేటప్పుడు, అండ్ కూల్గా న్యాచురల్గా అండ్ కామ్గా మాట్లాడండి, అంతేకాని ఓవర్ చేస్తూనో లేదా దిక్కులు చూస్తూనో అలాగా మాట్లాడమాకండి. సో నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట. మీరు మాట్లాడే మాట బాగుంది అంటే, మీ పద్ధతి బాగుంది అంటే వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది మీకు. నెక్స్ట్ మీరు ఏంటంటే ఒకవేళ మేబీ ప్రపోజ్ చేసి వాళ్ళు అంత సీరియస్గా తీసుకోవట్లేదు, మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అంటే మాత్రం డెఫినెట్లీ ఒకే ఒక వర్డ్ చెప్పేసేయండి. సో నేను వెయిట్ చేస్తాను, ఎంతకాలమైనా వెయిట్ చేస్తాను, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను నేను నీతో లైఫ్ అని చెప్పేసి. సో నువ్వు ఎప్పుడు నీకు అనిపిస్తుందో నా మీద ఒక మంచి ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో సో అప్పుడే మనం మాట్లాడుకుందాం, అప్పుడే మనం కనెక్ట్ అవుదాము. అప్పటి వరకు నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే నీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే నేను నీకున్నాను అనేది మాత్రం గుర్తుపెట్టుకో అని ఒకే ఒక డైలాగ్ చెప్పేసేయండి. ఎగ్జాక్ట్లీ చాలా పాజిటివ్గా తీసుకుంటారు అది. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మనకి ఫేవర్గా ఉండేవాళ్ళు, మనతో మంచిగా మాట్లాడేవాళ్ళు, మనకి హెల్ప్ చేసే వాళ్ళని ఎప్పుడు పోగొట్టుకోవాలి అని ఆపోజిట్ పర్సన్ అనుకోరు అనమాట. సో అలాగే ఇక్కడ ఏంటి అంటే మీరంత ట్రస్ట్ చేసి మీరు చాలా నిజాయితీగా మీ ఫీలింగ్ మీరు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు స్పాట్లో అది వర్కౌట్ అవ్వకపోయినా కూడాను మెల్లగా మెల్లగా కొద్ది రోజులకి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మీ ఫీలింగ్ ఏంటి, మీ ఇష్టం ఏంటి, మీరు తనతో లైఫ్ ఎలా అనుకుంటున్నారు, సో మీరు తన కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వాళ్ళ మైండ్కి అర్థమైన తర్వాత ఆటోమేటిక్గా మీకు చాలా సింపుల్గా కనెక్ట్ అయిపోతారు అనమాట. ఫైనల్లీ వచ్చేసి మనం వేసుకునే క్లాత్స్ అనమాట. సో మనం వేసుకునే క్లాత్స్ అంటే బట్టలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అబ్బాయిలు. ఎగ్జాక్ట్లీ వాళ్ళు మంచిగా ఒక మంచి వాచ్ లేకపోతే మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి అనే థాట్ చాలామంది అబ్బాయిలకు ఉంటుంది అనమాట. బట్ అది చాలా గుడ్ అనమాట. కానీ ఏంటంటే ఇక్కడ మీ పర్సనాలిటీకి మీకు సెట్ కాని డ్రెస్సెస్ వేయమాకండి. కానీ మెయిన్గా చెప్తున్నాను, ప్లెయిన్గా ఉండే షర్ట్స్ లేదంటే చెక్స్ టైప్లో ఉండేవి కావచ్చు, టీ షర్ట్స్ మంచి నార్మల్ అనమాట, డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ ఇలాంటివి ట్రై చేయండి ఎక్కువగా. అంటే చూసినప్పుడు చాలా అట్రాక్ట్ అయిపోవాలి, క్యాజువల్గా అనిపించాలి అనమాట. అంతేగాని I think ఏదేదో అన్నట్టు ఒక ఫీల్ రాకూడదు, అంటే గజిబిజిగా అన్న ఫీల్ రాకూడదు ఒక పర్సన్ మనల్ని చూసినప్పుడు. సో అలా డ్రెస్సింగ్ సెన్స్ అనేది స్వీట్ అండ్ సింపుల్గా ఉండేలాగా మెయింటైన్ చేయండి. సో ఇది కూడా అమ్మాయిలకి సూపర్గా నచ్చుతుంది అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఈ పాయింట్స్ నేను ఏవైతే చెప్పానో గాయస్ యాజ్ టీజ్గా ఫాలో అయిపోయింది. ఖచ్చితంగా మీరు ఇష్టపడే అమ్మాయి మీకు ఎస్ చెప్పాల్సిందే అనమాట. సో అలా మీ లవ్ are relationship work out అయిన రోజు మంచిగా పాజిటివ్ కామెంట్ కూడా చేయండి. And thank you so much. Video end చేస్తున్నాను. మీకు ఈ వీడియో బాగుంది, నచ్చింది కదా. అండ్ ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్తో పాటుగా బెల్ యాక్టివేట్ చేసుకోండి. And Insta ID, mail ID కూడా ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే అనమాట. And thank you, take care, bye bye, keep smiling.